సార్ అక్కడ వచ్చారు.
అరే, ఇంకో 10 నిమిషాలు, 10 నిమిషాలు కానీ ఉండండి, కూర్చోండి. మీటింగ్ కూడా 10 నిమిషాలు. కూర్చో, మీరు కూర్చో.
బావా, బావా, ఫోను.
మహాత్మా జ్యోతిరావు పూలే.
బావా, ఆడ ఉండు బావా.
మేడం, మీరు ఒకటి.
తర్వాత ఫోటోలు వచ్చేస్తారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! భారతదేశానికి విశాలమైనటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం మేలు కలిగి ఉండే లక్ష్యాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే గారు 198 సంవత్సరాల క్రితం జన్మించి తన భార్యని ఇది భారతదేశానికి 140 కోట్ల మంది ప్రజలకు విద్య, వైద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయడంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నాయకత్వంలో ఎన్నో ఆలోచన విధానాలు జరిగాయి. దాన్ని ఉద్దేశించి మేము శ్రీనగర్లో మొట్టమొదటి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలని అమలు చేస్తున్నటువంటి క్రమంలో గౌరవనీయులు బీసీ లీడర్లు, దళిత నాయకులు, మైనార్టీ నాయకులు జిల్లాలో ఎక్కడ లేనటువంటి విధంగా మొట్టమొదటి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ వెల్ఫేర్ మరియు సాంఘిక సంక్షేమ శాఖ, కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ ఎస్ రవీంద్రబాబు సార్ గారు, మహబూబ్ బాషా సార్ గారు, నూతనంగా విచ్చేసినటువంటి మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ప్రియతమ బీసీ వెల్ఫేర్ అధికారి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, రాబోయే రోజులలో కూడా బీసీలకు సంబంధించినటువంటి నిరక్షరాస్యులు, నిరుపేదలు, నిరుద్యోగులు, అణగారినటువంటి ప్రజలకి బీసీ కార్పొరేషన్ ద్వారా ఉన్నతమైనటువంటి మీ స్కీమ్లన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ మరలా బిర్లా గేట్ దగ్గర ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడానికి మీరందరూ సంపూర్ణ సహకారం ప్రతి సంవత్సరం లాగానే అక్కడ కూడా కార్యక్రమానికి ఇచ్చేయవలసిందిగా కోరుతూ, మన బీసీ వెల్ఫేర్ అధికారి మేడం గారు కూడా మన మధ్యలో ఉన్నారు. జస్ట్ 1 మినిట్ గ్రీటింగ్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ డిఎస్పీ గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరం. కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అమలు చేస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే గారి సిద్ధాంతాలని అన్ని వర్గాల ప్రజలకు తెలియజేస్తున్నటువంటి మన ప్రియతమ మహబూబ్ బాషా సార్ గారు కూడా మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి
ఎత్తిన చూడు.
హలో.
జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చిన బీసీ వెల్ఫేర్ అధికారి ప్రసూన గారికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంబంధించి రాజ్ కుమార్ గారికి, మిగతా వారి సభ్యులకి, అధికారులకి, డాక్టర్ బద్దు సార్ గారికి, అందరికీ పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు.
వైట్ బొమ్మ కలిపి వైట్ బొమ్మ కలిపి రాధిక రాధిక వైట్ బొమ్మ వైట్ బొమ్మ కలిపి
ఆయనని మనం పూర్తిగా తీసుకోవాల్సింది ఏంటంటే, నిస్వార్థంగా తన శ్రీమతి గారిని ఎన్ని ఎదురు దెబ్బలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా పిల్లల్ని చదివించాలి, ఒక మంచి సమాజాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశంతో జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. మనమంతా అధికారులం కానీ నాయకులం కానీ ఆయనని స్ఫూర్తిగా, వాళ్ళ కుటుంబాన్ని స్ఫూర్తిగా తీసుకుంటే ప్రస్తుతం ఒక మంచి సమాజాన్ని తయారు చేసే దాంట్లో పాలు పంచుకోవాల్సిన అంత అవసరం మనకు ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఇక్కడ ఇంత మంచిగా ఏర్పాటు చేసినందుకు రాజ్ కుమార్ టీంకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను వస్తున్నాను, వస్తున్నాను.
ఇంకా ఒక 1 వీక్ బ్యాక్ పూలే గారికి భారతరత్న ఇవ్వాలని ఒక ఆర్టికల్ చదివాను. దయచేసి అందరూ ప్రార్థించండి ఆయనకి భారతరత్న అవార్డు రావాలని. Thank you.
Reddipogu Raj Kumar గారు, అట్లాగే డిఎస్పి గారు, మహబూబ్ బాషా సార్ గారు, అట్లాగే బీసీ మేడం, అట్లాగే రజక సంఘంలో వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మన గురుశేఖర్ గారు, అట్లాగే కార్పొరేషన్ పెద్దలు, సార్లు అందరు ఇక్కడికి వచ్చిన సోదరులకు అందరికీ కూడా ముందుగా సిపిఎం పార్టీ తరఫు నుంచి విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంబంధించి సామాజిక తరగతి కోసం ఇందాకనే సారు డిఎస్పీ సార్ గారు చెప్పినారు. అనేక ఎన్నో కష్టాలు పడి అతని భార్యని ముందుగా మొట్టమొదటి దేశానికి పంతులమ్మగా చేసి ఈరోజు గర్వకరంగా ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు కలిగినా కూడా, ఆమె మీద పేడ చల్లినా కూడా ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మూలన ఉన్నారో వాళ్ళందరి కోసం కూడా ఈరోజు సమాజంలో తీర్చిదిద్దాలని చెప్పేసి పంతులమ్మగా వెళ్ళి బడి చెప్పింది. అటువంటి పంతులమ్మ గారు ఈరోజు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు అటువంటి ఆమెకు సతీమణికి ముందు తయారు చేసినాడు. అంత గొప్ప వ్యక్తి ఈరోజు జయంతి జరుపుకుంటాం. ఈ జయంతి కార్యక్రమంలో అందరూ పాల్గొన్న వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, మరొకసారి మన రెడ్డిపోగు రాజ్కుమార్ గారు మొన్ననే బాబు జగ్జీవన్ రామ్ది జయంతి ఉత్సవాల్లో ఇక్కడ కూడా ప్రతిసారి కూడా మన రెడ్డిపోగు రాజ్కుమారు సెమినార్లో మొట్టమొదటిగా వచ్చి అందరినీ రెడీ చేసి చేస్తున్నారు. ఆయనకి మరి ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు అవకాశం.
ఓకే, అందరు మన.